జోహన్నెస్బర్గ్ వేదికగా గురువారం దక్షిణాఫ్రికాతో మూడో టీ ట్వంటీలో తలపడేందుకు టీమిండియా సిద్ధమైంది. ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలిచి సిరీస్ను ఒకటి ఒకటితో సమం చేయాలని భారత జట్టు భావిస్తోంది. మరోవైపు సౌత్ ఆఫ్రికా ఆఖరి టీ ట్వంటీలో భారత్ను ఓడించి సిరీస్ను సొంతం చేసుకోవాలని చాలా పెద్ద పెద్ద ప్లాన్లే వేస్తోంది. ఇక ఈ కీలకమైన మ్యాచ్లో టీమిండియా మార్పులు చేయబోతోంది. ఒకవేళ చేయకపోతే ఓటమి కూడా ఖరారైపోతుంది. ఈ మ్యాచ్ కోసం భారత తుది జట్టులోకి యువ ఓపెనర్ రుతురాజ్ గైక్వాడ్తో పాటుగా మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ అయిన శ్రేయస్ అయ్యర్ రాబోతున్నారు. టీ ట్వంటీలో నెంబర్ వన్ బౌలర్ అయిన రవి బిష్ణోయ్ కూడా రాబోతున్నట్టు సమాచారం. ఈ క్రమంలో మరొక ఓ- యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్తో పాటుగా తిలక్ వర్మపై కూడా ఇక్కడ వేటు పడనుంది. అంటే వీళ్ళిద్దరూ కూడా బెంచ్కే పరిమితం అయిపోతారు. కాగా రెండో టీ ట్వంటీలో జైస్వాల్తో పాటు శుభ్మన్ గిల్ తీవ్రంగా నిరాశపరిచాడు. ఈ ఇద్దరు ఓపెనర్లు కూడా ఖాతా తెరవకుండానే పెవిలియన్ బాట పట్టారు. అయితే టీ ట్వంటీలలో గిల్కి మంచి రికార్డు దృష్ట్యా అతన్ని మూడో టీ ట్వంటీలో కొనసాగించే ఛాన్స్ ఉంది. ఈ మ్యాచ్లో భారత ఇన్నింగ్స్ గిల్తో కలిసి రుతురాజ్ ప్రారంభిస్తాడు. అదేవిధంగా రెండో టీ ట్వంటీలో హైదరాబాదీ తిల్ ఆ, తిలక్ వర్మ ఆకట్టుకున్నప్పటికీ కీలక మ్యాచ్ నేపథ్యంలో శ్రేయస్ అయ్యర్ వైపే మేనేజ్మెంట్ మొగ్గు చూపిస్తోంది. అయితే మరొక వైపు పేస్ బౌలింగ్ విభాగంలో ఎటువంటి మార్పులు లేనప్పటికీ ఇక రవి బిష్ణోయ్ని అయితే ఖచ్చితంగా రంగంలోకి దింపుతారని తెలుస్తుంది. ఈ మార్పులతో భారత్ ఈ రోజు మూడవ టీ ట్వంటీ ఆడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.